హలో అండి, గులాబ్ జామ్స్ చేశాను. దీని టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మనం మార్కెట్లో కొన్నదానికన్నా మనం ఇంట్లో చేసుకుంటేనే చాలా బాగుంటాయండి ఇవి. అయితే ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఫస్ట్ టైం చేసినా సరే మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. అంటే మనం కొలతలు తెలుసుంటే మనకి ఈజీగా చేసుకోవచ్చు. దీని టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. నాకైతే ఈ బెంగాల్లోని అన్ని స్వీట్స్ నచ్చుతాయి. అంటే రసగుల్లాలు, మామూలుగా డ్రై స్వీట్స్ అన్ని బాగుంటాయి. కానీ నాకు ఈ గులాబ్ జామ్స్ విషయానికి వస్తే మాత్రం నాకు ఎందుకో బయటి కన్నా మనం ఇంట్లో చేసుకున్నవే నాకు చాలా ఇష్టం. ఇవైతే చాలా సాఫ్ట్ గా నోట్లో పెడితే అలా కరిగిపోద్ది. అసలు ఎన్నైనా తినేయచ్చు. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారు వీటిని. మనం ఇంట్లో చేసుకుంటేనే బెస్ట్. కాకపోతే చాలా బాగుంటాయి. ఇది ఎలా చేశానో ఫస్ట్ ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా ఇన్స్టాంట్ మిక్స్ గులాబ్ జాము. ఇందులో అయితే 50 పీసెస్ అయితే వస్తాయంట. అయితే 25 అంటే చిన్న ప్యాకెట్స్ లేవు, అవి రావట్లేదు, ఇవే వస్తున్నాయి. అయితే ఇవైతే 2 ప్యాకెట్స్ అయితే తెప్పించాను. ఒక్కొక్కటి వచ్చి 125 రూపీస్. 125కి అదే ఒక్కటి 125, అలా 2 ప్యాకెట్స్ అయితే తెచ్చారు. ఆయిల్ ప్యాకెట్ కూడా మనకి ఎక్కువేం యూజ్ అవ్వదు. ఇక్కడేమో 2 ప్యాకెట్స్, ఇవి వచ్చేమో హాఫ్ కేజీ ఒక ప్యాకెట్, అలా 2 ప్యాకెట్స్. అంటే ఒక్క ప్యాకెట్కి మనకి 1 కేజీ పట్టుద్ది షుగరు. ఆయిల్ అయితే 1 లీటర్ తెప్పించాను, కానీ మనకి ఎక్కువ యూజ్ అవ్వదు ఆయిల్ కూడా. హాఫ్ లీటర్ అయితే నేను వేసాను, అందులో పావు కూడా అవ్వలేదేమో, ఎక్కువేం ఆయిల్ కూడా ఎక్కువేం అవ్వదు. ఇక్కడ చూస్తున్నారు కదా యాలకులు, ఇక్కడ చూస్తున్నన్ని అయితే నేను తీసుకున్నాను, ఒక 7 అనుకుంటా. తీసుకొని ఇలా బాగా దంచేసుకోవాలి. మనం క్రష్ దంచుకుంటే, ఒకవేళ మీకు దంచుకోలేకపోతే అందులో షుగర్ వేసేసి మిక్సీ చేసేసినా బాగా మెత్తటి పౌడర్ అయిపోద్ది. అలాగే బాదం పప్పు, జీడిపప్పు అది వచ్చేమో మా పాప కట్ చేసేసింది, నువ్వు కట్ చేసేయమ్మా అంటే కట్ చేసేసింది. దాని తర్వాత వచ్చేమో అవన్నీ కట్ చేసి సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేమో ఈ గులాబ్ జామ్ ప్యాకెట్. ఫస్ట్ అయితే నేను ఒక ప్యాకెటే చేశాను. ఒక ప్యాకెట్కి వచ్చేమో 2 కప్స్ అయితే వచ్చాయి. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ అయితే 1 కప్పు కొలతలు తీసుకున్నాను. ఒక కప్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో కప్పు, ఇలాగా 2 కప్పులు. మీరైతే ఒక కప్కి అయితే హాఫ్ కేజీ అవుతుంది, 2 కప్స్కి అయితే కేజీ షుగర్ అయితే మీరు యూస్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఎంత కొలత అయితే మీరు తీసుకుంటారో షుగర్ కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. ఇక్కడ 2 కప్స్ అయితే నేను తీసుకున్నాను కదా. ఇది పాలు వచ్చేమో ఇక్కడ 1 కప్ తీసుకున్నాను, కానీ అంత అయితే యూజ్ అవ్వలేదు. ఇలా కలుపుకుంటూ ఒక హాఫ్ కప్ అయితే పట్టినట్టుంది, కొంచెం ఎక్స్ట్రా పట్టింది. మొత్తం ఇలా వేసి సాఫ్ట్గా అయితే మనం కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి నేను ఎలా కలుపుతున్నానో. మొత్తం ఇలా అయితే కలిపేసుకొని మనం అంటే తడి క్లాత్ ఏదైనా ఉంటే దానిపైన వేసుకున్నాను, పొడిదైనా పర్లేదు. నేనైతే తడి క్లాత్ అయితే దీనిపైన అయితే వేసేసాను. ఫస్ట్ టైం చేసినప్పుడు వచ్చేమో బౌల్ అయితే దీనిపైన పెట్టేసుకున్నాను. ఈ మొత్తం కలిపేసిన తర్వాత బౌల్ వేసుకున్నా. రెండోసారి మళ్ళీ ఇంకో ప్యాకెట్ ఉంది కదా, అది చేసినప్పుడు వచ్చేమో క్లాత్ అయితే వేసుకున్నాను. మనం చేతికి కొంచెం నెయ్యి కరగబెట్టేసుకుంటే కొంచెం అంటే ఇలాగా చేతికి అప్లై చేసుకొని ఇలా బౌల్లాగా చేసుకుంటే ఇలా మెత్తగా బాగుండుద్ది, అవుతుంది. గట్టిగా ప్రెస్ చేయాలి, లేదంటే మీకు ఆయిల్ అయినా రాసుకొని ఇలా బౌల్లా చేసుకుంటే మీకు చాలా బాగా వస్తుంది. ఇలా ఇక్కడ చూస్తున్నట్టుగా ఇలా ఉండాలి, పగులు లేకోకుండా. కొన్ని కొన్ని పగులు వస్తాయిలే, అది ఎవరికైనా. వెంటనే అంటే 10 మినిట్స్ ఉంచండి. 10 మినిట్స్ మొత్తం ముద్దంతా కలిపేసి సైడ్కి 10 మినిట్స్ కన్నా ఎక్కువసేపు ఉంచొద్దు, ఎందుకంటే డ్రై అయిపోద్ది పిండి. 10 మినిట్స్ ఉంచారనుకో మీకు మెత్తగా ఉండుద్ది, చక్కగా లడ్డు చేసినా సరే త్వరగా అయిపోద్ది. నేనేమో షుగర్ సిరప్ చేసుకున్నప్పుడు కొంచెం టైం అక్కడ తీసేసుకుంది, కొంచెం డ్రై అయినాయి, కొంచెం పగుళ్ళు అయితే నాకు కొన్ని వచ్చాయి, నాకు కూడా అలాగే వస్తాయి. కానీ అయినా టేస్ట్ అయితే ఏం మారదు, బాగుండుద్ది తినడానికి, చాలా సాఫ్ట్గా అంటే నోట్లో ఎలా పెడితే అలా కరిగిపోద్ది. ఇక్కడ చూడండి నేను ఎలా చేస్తున్నానో, ఇలా గట్టిగా ప్రెస్ చేసామంటే మనకి బాల్ అనేది నీట్గా అంటే పగులు లేకోకుండా చక్కగా వస్తుంది. మీకు ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కూడా పగలదు. ఒకవేళ పగులు కానీ వస్తే మాత్రం ఆయిల్లో వేస్తే కొంచెం విడిపోయినట్టుగా అనిపిస్తుంది. నేను కొన్ని కొన్ని అలా వచ్చాయి కూడా నాకు. ఇది అయితే నేను సాయంత్రం మధ్యాహ్నం టైంలో అనుకుంటా చేశాను. మధ్యాహ్నం అంటే 4:30 నుంచి 4:30కో 5కో చేశాను. ఇక్కడ మొత్తం ఇలా బాల్స్ అన్నీ చేసేసుకున్నాక మనం సిరప్ ఇక్కడ వచ్చేమో నాకు 1 kg పట్టింది అన్నాను కదా, ఒక ప్యాకెట్కి వచ్చేమో నాకు 2 కప్పులున్నర అనుకుంటా వచ్చింది. ఇక్కడ కొలత అయితే నేను తీసుకున్నాను. ఈ గిన్నెలో అయితే వేస్తే మొత్తం నిండిపోయింది, అందుకనే నేను మళ్ళీ వేరే దాంట్లోని తపాలా అయితే అన్నం తపాలా ఉండేది కదా, దాంట్లో అయితే వేసేసుకున్నాను. మొత్తం నాకు 5 కప్స్ అయితే వచ్చింది. వాటర్ కూడా నేను 5 కప్సే తీసుకున్నాను. ఇలా మొత్తం కొలత అయితే అంటే మీకు 50 గులాబ్ జామ్స్కి 1 kg sugar అయితే సరిపోద్ది. అలాగే హాఫ్ కేజీ అయితే 25 గులాబ్ జామ్స్ అవుతాయి. ఇది మీకు కొలత అనేది. వాటర్ అనేది మీరు కప్పుతో ఎన్ని కప్స్ షుగర్ తీసుకుంటే అన్ని కప్స్ వాటర్ వేసుకోవాలి. అక్కడ ఇక్కడ చూస్తున్నట్టుగా మొత్తం ఇలా అయితే కరిగిపోవాలి. కరిగిన తర్వాత మనకి ఏంటంటే తీగ పాకం అనేది రావవసరం లేదు. ఇలా మరుగుతుండగా మనం ఇందాక దంచి పెట్టుకున్నాను చూసారా, ఆ యాలకుల పౌడర్ అనేది వేసేసుకోండి. ఒక 1 స్పూన్ అయితే సరిపోద్ది. నేను మొత్తం 7 తీసుకున్నాను కదా, ఒక ప్యాకెట్కి 3 అయితే సరిపోతాయిలే. వేసేసుకొని దాంట్లోనే నేను నిమ్మరసం కొంచెం లాస్ట్లో పిండుకోండి, నేను ఫస్ట్ వేసేసాను. కొంచెం పిండితే ఎందుకంటే థిక్గా అంటే గడ్డ కట్టకుండా ఉండుద్ది. ఇది వచ్చేమో కుంకుమ పువ్వు, ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. అదైతే నేను కొన్ని వేసుకున్నాను. షుగర్ అదే కుంకుమ పువ్వు వేసేసి బాగా కలపాలి. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ షుగర్ ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ చేసేసుకోండి, తర్వాత పిండి కలుపుకోండి. ఎందుకంటే మరి పిండి ఎక్కువసేపు ఉంచినా డ్రై అయిపోద్ది.
ఉండలు చేసినప్పుడు మీకు అంతగా రాదు. అందుకనే ముందు ఇది చేసుకొని సైడ్ పెట్టేసుకున్నారనుకో, తర్వాత లడ్డూస్ అదే పిండి కలిపేసుకొని ఒక 10 మినిట్స్ ఉండిన తర్వాత కలిపేసుకొని చేసేసుకుంటే మీకు ఈజీగా ఉండుద్ది. పిండి కూడా లడ్డూలు కూడా మంచిగా అయిపోతాయి, తొందరగా అయిపోతాయి. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచితే ఏంటంటే డ్రై అయిపోయి, అంటే లడ్డూ చేసినప్పుడు పౌడర్ లాగా ఇలా అయిపోద్ది. అందుకనే ఎక్కువసేపు ఉంచకండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడేమో ఆయిల్ అయితే నేను ఒక హాఫ్ కేజీ వేసేసాను, ఇందులో పావు కూడా అవ్వలేదు. అయితే ఇది ఆయిల్ అనేది అసలు ఎక్కువ హీట్ అవ్వకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఎక్కువ హీట్ అయిందంటే మీకు ఊరికి ఇలా వేయగానే అలాగా అంటే నల్లగా అయిపోద్ది లడ్డు, అదే గులాబ్ జామ్ అనేది. అందుకే మొత్తం ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేసుకోండి. చూసారా, ఇలా వేయగానే అలా వేగిపోతుంది. అసలు ఆన్లో అయితే అస్సలు పెట్టద్దు. మన చేతి తగిలే అంత వేడి వచ్చిన తర్వాత ఈ లడ్డు అనేది వేసేసారంటే మీకు ఇలా వేసిన తర్వాత సిమ్లో పెడితే చక్కగా ఫ్రై అవుతుంది, మాడకోకుండా ఉండుద్ది. చాలా మంది ఏం చేస్తారంటే ఎక్కువ హీట్ చేసేసి వేసేస్తుంటారు, మీకు లడ్డు అనేది చక్కగా అదే గులాబ్ జామ్ అనేది మాడిపోయే ఛాన్సెస్ ఉండిద్ది. అందుకని మీ సిమ్లో పెట్టుకున్నారంటే కొంచెం కూడా మాడదు. మీకు ఇది ఫ్రై చేయడం కూడా మీకు ఎక్కువ టైం అస్సలు తీసుకోదు, ఒక 5 మినిట్స్లోనే అయిపోద్ది ఇది ఫ్రై చేయడం. మనకి షుగర్ సిరప్ అయితే ఒక 20 మినిట్స్ పట్టిద్దేమో, పిండి కలపడం ఒక 1 మినిట్, అది నానడం ఒక 10 మినిట్స్, మొత్తం అరగంట లోపే అయిపోద్ది మనం కరెక్ట్గా చేసుకున్నామంటే. నేను ఇదైతే సాయంత్రం చేసి చేశాను. ఇంకో ప్యాకెట్ వచ్చేమో అర్ధరాత్రి నైట్ పూట చేశాను. నాకు ఆ లడ్డూలు చేయడానికి చాలా టైం పడుతుంది రెండో ప్యాకెట్, ఎందుకంటే పక్కనే నిద్ర వచ్చేస్తుంది. తెల్లవారుసరికి లెగిసిపోయాను, మా పాపకి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని 4:30 కల్లా లెగిసిపోయాను. లెగిసిపోయి ఇంకా నిద్ర వచ్చేస్తుంది రెండో ప్యాకెట్ చేసినప్పుడు. ఇలా ఫ్రై చేసేసి మనం సిరప్లోని వెంటనే వేసేయాలి వేడిగా ఉంటుండగానే. అంటే ఈ సిరప్ కొంచెం వేడిగా ఉంటుండగా వేసేయండి, చల్లగా అవ్వకూడదు, గుర్తుపెట్టుకోండి. సిరప్ అనేది ఇలా వేసేసి ఇలా కొంచెం కలిపేసుకొని ఉంచేసామంటే మనకి ఆ సిరప్ అనేది చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ లడ్డు అదే మాటి లడ్డు వచ్చేస్తుంది గులాబ్ జాముని, చాలా బాగుంటుంది. నేనైతే 2 ప్యాకెట్లు చేశాను, అంటే మొత్తం 100 లడ్డు, అదే 100 గులాబ్ జామ్స్. అంటే 100 గులాబ్ జామ్స్ అంటే 100 అనేది రాదు మనకి, అలా చూపిస్తారు ప్యాకెట్లోని. 90 గులాబ్ జామ్ అంటే మనం చేసుకున్న దాన్ని బట్టి ఉండుద్దిలే. మనం చిన్న సైజులో చేసుకుంటే వాడు అన్నట్టుగానే 100 వస్తాయి. మనం కొంచెం మరీ అంత చిన్నవి చెయ్యం కదా, కొంచెం మీడియం సైజులో చేసుకుంటాము. అలా చేసుకుంటే ఏంటంటే 100 అయితే వస్తాయి. నాకైతే 100 రాలేదు. సెకండ్ ప్యాకెట్కి వచ్చేమో 37 వచ్చింది. ఫస్ట్ ప్యాకెట్ ఒక 45 ఎంత వచ్చినట్టుంది, నేను లెక్క పెట్టలేదు. మనం చేసుకున్న దాన్ని బట్టే ఉండుద్ది. అయితే నేను మిడ్ నైట్ 12 అయ్యింది పడుకునేపాటికి, సెకండ్ ప్యాకెట్ చేసేపాటికి. ఎందుకంటే పక్క నుంచి నిద్ర వచ్చేస్తుంది, ఎలాగైనా చెయ్యాలి. ఇది వచ్చేమో మా వారి కంపెనీలో అందరికి పంచి పెడతారంట, అందుకని నేనైతే చేశాను అన్నీ, అందుకనే చేశాను.
మా వారికి అయితే ఇవన్నీ చేసి ఇచ్చేసాను. ఈరోజు మార్నింగ్ తీసుకెళ్ళి అందరికి పనిచేశారు. వాళ్ళు గిఫ్ట్ ఒకటి ఇచ్చారు. ఆ గిఫ్ట్ నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చిందో గులాబ్ జామ్ అనేది, సూపర్ వచ్చింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎంత పెద్ద కష్టం అయితే కాదు, చాలా ఈజీగా అయిపోద్ది. 2 ప్యాకెట్స్ అవసరం లేదులే మీకు, ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే చాలు, ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇక్కడైతే చూసారా మీదన జీడిపప్పు, బాదం పప్పు ఇలాగైతే వేసేసుకున్నాను. మీరు మీ ఇష్టం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోయినా లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.